నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనమైతే చాలా టాపిక్స్ అయితే డిస్కస్ చేస్తూనే వస్తున్నాం సార్ pawan kalyan గారి గురించి. సార్ ఈరోజు ఏంటంటే సార్, నాకు ఒక స్పెషల్ టాపిక్ పైన డిస్కస్ చేయాలని ఉంది సార్. అండ్ మీ నుంచి ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉంది. ఇంతకుముందు వరకు మనం రాజకీయాల గురించి చాలానే మాట్లాడుకుంటూ వచ్చాం pawan kalyan గారి గురించి. ఒక పెద్ద అచీవ్మెంట్ అంటే సార్ సనాతన ధర్మ సార్. pawan kalyan గారు అందరినీ ఆలోచించేలాగా చేశారు సనాతన ధర్మ గురించి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కొత్తగా నిన్న విజయవాడలో పుస్తక మహోత్సవం అనేది ఆ ఈవెంట్లో pawan kalyan గారు పార్టిసిపేట్ చేశారు. అంటే ఉనికికి పుస్తకం పునాది, ఉనికికి పునాది పుస్తకం అనే ఒక వర్డ్తో, అండ్ అలాగే పఠనతోనే జ్ఞాన సంపద, నీకెంత జ్ఞానం కావాలన్నా అది పుస్తకంతో వస్తుంది అనే ఒక దానిపై pawan kalyan గారు అయితే చెప్తున్నారు. మనం చాలామందిని చూస్తూనే ఉంటాం ఇప్పుడు, చాలామందికి నాకు ఇప్పటికి pawan kalyan గారు రోల్ మోడల్ అలా చెప్తూనే ఉన్నారు. అండ్ ఇది కూడా ఇప్పుడు సార్, ఇప్పుడు వచ్చేసి పుస్తకం అనేది, ఈ పుస్తక మహోత్సవం అనేది ఒక మళ్ళీ యూత్ అందరినీ ఆలోచించేలాగా చేస్తుందా, ఈ పుస్తక పఠనతోటి జ్ఞానం అనేది సంపాదించుకోవచ్చని, మన యువతని ఒక మంచి మార్గంలోకి తీసుకెళ్ళడం కోసమే రాజకీయాలు కాకుండా ఇలాంటి ఒక మంచి మంచి స్కీమ్స్ చేస్తూ మంచి మంచి ఈవెంట్స్, ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు pawan kalyan గారు అనుకోవచ్చా మనం?
తప్పకుండా మీరు చెప్పిన దాంట్లో ఏంటంటే ఈ కొత్త సంవత్సరం ముందుగా మీకును Kiran TV యాజమాన్యానికి, వీక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you sir. Thank you sir. Same to you sir.
అదేవిధంగా మీరు చెప్పినట్టు రాజకీయాలే చేయాలంటే రాజకీయ నాయకులు రోజు రోజుకి దిగజారుడు రాజకీయాలు ఉన్నాయి. ఒకరికొకరు కొట్టుకోవటం, చంపుకోవటం, హత్యలు, ఇవన్నీ కూడా రకరకాల వ్యక్తిగత అన్నం చేయటం, ఇవన్నీ కాకుండా చాలా హుందాగా వ్యవహరించే వ్యక్తిగా మనం pawan kalyan గారిని చూడొచ్చు.
అవును.
మీరు చెప్పిన అంటే ఒక విలక్షణమైన రాజకీయ నాయకుడు, అంటే అందరిలా కాదు, తనకంటూ ఒక పేజీ ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంది.
సెట్ చేసి అవును సార్.
ఎక్కడ దశాబ్దాల అనుభవం లేదు, వారసత్వ సంపదగా ఏమీ రాజకీయాల్లో రాలా. ఆయన ముఖ్యమంత్రి కుమారుడు కాదు, లేదా కేంద్ర మంత్రి కుమారుడు కాదు, ఒక ఎమ్మెల్యే కుమారుడు, ఒక కానిస్టేబుల్ కుమారుడు.
అవును.
తన అన్నగారిని చూసి రాజకీయాలు నేర్చుకున్నాడు. దశాబ్దం పైన రాజకీయాల్లో ఏంటో తనేంటో ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. తనని గెలిపించని జనానికి కూడా ఏమైనా కక్ష పెట్టుకోలేదు. గాజువాకలో, భీమవరంలో ఓడించారు. అయినా కానీ నిత్యం ప్రజల్లో ఉన్నాడు. ఓడిపోయిన అరగంటకే వచ్చి నేనుంటాను మీతో అందుబాటులో అన్నాడంటే అది గట్స్ అంటే రాజకీయ నాయకుడు.
అవును.
లేదా పార్టీలో మూసుకెళ్ళి వెళ్ళిపోతారు. దశాబ్దన్నర పైన పార్టీ నడపటం అంటే మామూలు విషయం కాదు, కేడర్ని కాపాడుకోవటం మామూలు విషయం కాదు.
అవును.
ఎందుకంటే ఆయన ఉభయ తెలుగు రాష్ట్రాలు కాకుండా ఈరోజు మీరు అన్నట్టు ఫస్ట్ పాయింట్ ఏదైతే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అన్నాడో అప్పుడే ఆయన పరిణితిని, ఈయన ఎందుకు హిందూ ముద్ర వేసుకుంటున్నాడు, రాజకీయాలు సక్సెస్ కాలేనన్నారు.
పరిరక్షణ కోసం.
ఆల్రెడీ అంతకుముందు ఈయన అసెంబ్లీ గేటు కూడా దాటలేనన్నాడు. అసలు 100% స్ట్రైక్ రేటుతో అసెంబ్లీ గేటు తన్నుకొని వెళ్ళిపోయాడు.
అవును.
దేశ రాజకీయాలు శాసించే పరిస్థితులు ఉన్నాడు. అసలు టీడీపీ కలవదు అన్నారు, టీడీపీని బీజేపీతో కలిపాడు.
కలిపారు.
అక్కడ కూడా 21 ఎంపీ సీట్లు, 164 ఎమ్మెల్యేలు గెలిపించడం కీలక పాత్ర, 21 ఎంపీ సీట్లు గెలవడంలో కీలక పాత్ర. ఆ 21 సీట్లే సెంటర్లో మూడోసారి మోదీ గారు ప్రధానమంత్రి అవటానికి. అంటే ఎంత దార్శనికుడు, ఎంత దూరదృష్టి, ఎంత కమిట్మెంటు, ఎంత డెడికేషన్ ఉందో ఆయనలో అర్థం చేసుకోవాలి.
అవును సార్.
ఎవరు బెదిరించినా బెదర్లా, ఎవరు వ్యక్తిగత హననం చేసినా పట్టించుకోవాలా. దారుణమైన ట్రోల్ చేశారండి, ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్. మీరన్నట్టు ఎప్పుడైతే హిందూ సనాతన ఒక నెక్స్ట్ లెవెల్లో వెళ్ళిపోయాడు ఆయన.
అవును.
ఒకటి ఫస్ట్ పాయింట్, రాజకీయాలు సక్సెస్ అయ్యి 100% స్ట్రైక్ రేటు, దేశంలోనే రాజకీయాలకు మార్గదర్శి అయ్యాడు, దేశ ప్రధాని మన్ననలు పొందాడు.
అవును.
ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడు.
తుఫాన్.
ఆ తర్వాత మహారాష్ట్రలో ఎలక్షన్స్లో ముందు ఇక్కడ ప్రూవ్ చేసుకున్నాడు, ఎక్కడ సనాతన సాంప్రదాయాన్ని. 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష పెట్టుకొని కాలినడకన తిరుమల వెళ్ళి పవిత్రను కాపాడాలని చెప్పేసి ఒక్కసారిగా 100 కోట్లు, 145 కోట్లు, 100 కోట్ల మంది హిందువులు ఉంటారు. అంటే 80% అబోవ్ హిందువులు ఉన్నారు. మరి హిందువుల పరిరక్షణ కోసం ఎవరు నడుం బిగించకూడదా?
ఎవరు?
పీఠాధిపతులు, మఠాధిపతులు చాలామంది ఉన్నారు. అటువంటి వ్యక్తులు కూడా రాని ఆలోచన ఈయనకి ఎందుకు వచ్చింది?
ఈయనకే వచ్చింది.
దేవుడు ఆయన చేత చేపించుకున్నాడు అంతే,
అందరినీ కూడా ఆలోచించేలాగా చేశారు సార్.
ఆలోచన చేశాడు. కాబట్టి మన కోసం ఒక వ్యక్తి ఉన్నాడనే భావన దేశవ్యాప్తంగా 100 కోట్ల మందిని కలిగించగలిగాడు. అప్పుడు ఒక్కసారి దేశం మొత్తం యావత్తు ఎవరు ఈ పవన్ అని. ఇప్పుడు గూగుల్ సెర్చ్లో పవన్ టాప్లో ఎందుకుంటున్నాడు, ట్విట్టర్లో మోదీ గారిని కూడా అధిగమించి ఎలా వెళ్తున్నాడు అంటే ఒక వ్యక్తి అని అందరూ ఏ విధంగా ఈ వ్యక్తి ఎవరు, ఏంటి, ఈ ఇట్లా ఏ విధంగా ప్రజలకు చేస్తున్నాడు, ఈ దేశం కోసం ఎందుకు పాటుపడుతున్నారని చూస్తారు కదా.
అవును సార్.
అదే ఆ దిశగా ఆయన నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయాడండి. ఈరోజు అత్యంత ప్రభావితం చేసే 5 ప్రముఖ నాయకులు ఉంటే మోదీ గారితో పాటు pawan kalyan గారు ఉన్నాడంటే మనం ఆలోచించుకోవాలి.
pawan kalyan గారు కూడా ఉన్నారు.
మరి నెక్స్ట్ లెవెల్ మహారాష్ట్ర ఎలక్షన్స్ అక్కడ కూడా ప్రూవ్ చేశాడు. ఆయన తిరిగిన 2 రోజులు అన్ని స్థానాలతో పాటు బీజేపీ కూటమి గెలుపుకి కీలక పాత్ర వహించాడు.
అవును సార్.
నెక్స్ట్ బీజేపీ పెద్దలు పిలిచారు, 8 మంది మంత్రులు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఉపరాష్ట్రపతి డిన్నర్ అయిపోయింది. తర్వాత రోజు ఉదయం ప్రధానమంత్రి మోడీ గారితో జల్ జీవన్ మిషన్తో పాటు అనేక ప్రాజెక్టులు ఓకే చేయించుకున్నాడు. అంటే దేశం మొత్తం తన వైపు తిప్పుకోగలిగాడు. ఈయన అసలు సక్సెస్ లేదు, ఫెయిల్యూర్కే చిరునామన్నారు. ఆ ఫెయిల్యూర్ నుంచి విజయం ఎలా సాధించాలో నేర్చుకున్నాడు. అనుభవం జీవితంలో పాఠాలు నేర్పింది. ఆ విధంగా దేశం మొత్తం యావత్తు pawan kalyan గారు చూసి నేర్చుకోవాలనే స్థాయికి వెళ్ళాడంటే మనం సుదీర్ఘమైన ఆలోచనలు, రాబోయే 25 సంవత్సరాలు రాజకీయం చేద్దాం, స్వార్థపూరితంగా ఉండకూడదు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఈ పదవుల కోసం కాదు, ప్రజల మెప్పు కోసం పనిచేయాలనేది ఆయన ఆకాంక్ష కనపడుతుంది.
అదే సార్. అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అందరి కాన్సన్ట్రేషన్ అంతా ఇప్పుడు pawan kalyan గారి పైనే ఉంది. సో ఇదే టైంలో ఈ కొత్త సంవత్సరంలో మళ్ళీ ఒక మంచి ఇనిషియేటివ్, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ పుస్తక మహోత్సవం ఏదైతే ఉందో ఆటోమేటిక్గా అందరూ ఆలోచిస్తారు, మన తెలుగుకి ప్రాధాన్యత ఇవ్వాలి, మన మాతృభాషకి ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఒక అంశంపై ఇది మొదలు పెట్టారనేది అనుకోవచ్చు. నిన్న ఒక్క రోజులోనే చాలా వరకు స్టాల్స్కి వచ్చి బుక్స్, కొత్త కొత్త బుక్స్ తీసుకున్నారంట, అంటే పుస్తకాలు తీసుకున్నారంట. మన గురించి, మన కవితల గురించి, మన కవిత్వాల గురించి, మన కవుల గురించి మనం తెలుసుకోవాలి అనే చెప్తున్నారు. అంటే ఇప్పుడు మన తెలుగు భాష ప్రాధాన్యత గురించి జనాలని, అలాగే ముఖ్యంగా యువతని ఆలోచించేలాగానే చేస్తున్నారు.
డెఫినెట్గా అండి. ఇక్కడ మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ అండి, భాష అంతరించిపోతుంది. తెలుగు భాష ఏదో పిల్లలు కూడా నేర్చుకునే పరిస్థితిలో ఉన్నారంటే, ఇప్పుడు మాతృభాషని ప్రేమించాలి, తల్లి లాంటిది.
నేర్చుకోలేని పరిస్థితి ఉంది. అవును సార్.
పరభాష ఇంగ్లీష్ అయినా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, కానీ మాతృభాషను మర్చిపోమని చెప్పట్లా.
మర్చిపోవాలి.
కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే మన భాష, మన సంస్కృతి, మన ఔన్నత్యాన్ని తెలియజేయాలి, మన కవులు, కళాకారులు, మన సాహిత్యాన్ని కాపాడుకోవాలన్నారు. మన గ్రంథాలయాన్ని పునఃప్రచురణ చేయాలి, దానికైతే కోటి రూపాయల పైన అవసరమైతే నేను ఇస్తానన్నాడు.
ఇస్తానన్నారు. అవును.
అంటే ఇక్కడ ఏంటంటే ఆయన చెప్పింది, ఒక పుస్తకం నిజమైన స్నేహితుడండి, మీకైనా నాకైనా.
అవును సార్.
నీకు 100 మంది స్నేహితులు నీ పక్కన ఉండాల్సిన అవసరంలా. ఒక పుస్తకం చదువుకుంటే నీ జీవితమే మారిపోద్ది. అది పుస్తకాల ద్వారా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు పివి నరసింహారావు ఎన్ని పుస్తకాలు రాశారు, కవితాత్మోదయం ద్వారా అటల్ బిహారీ వాజ్పేయి ఎంతమంది ప్రేమాభిమానులు పొందగలిగారు. ఇప్పుడు ఇటువంటి బుక్స్ ఆయన చదువుకుంది ఇంటరే. ప్రియాంక మీకు తెలుసో లేదో, ఆయన చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు, పుస్తకాలు చదివాడు.
తెలుసు సార్ ఆయన. కానీ చదివిన పుస్తకాలు మాత్రం అవును సార్.
ఆయన ఒక మాట అన్నాడు, నేను నిజంగా కొద్దిగా బాధ వేస్తుంది, ఆ రోజు మన గురువుల్ని మేము అంతగా పట్టించుకోవాలి, వాళ్ళు చెప్పింది వినలా, ఇప్పుడు నేను నేర్చుకున్నాను, నాకు నిజమైన స్నేహితులు నా పుస్తకాలు అని చెప్పన్నాడు. నా అంగరక్షకులు కూడా నా పుస్తకాలు చదవటం వల్లే అయ్యేనని చెప్పన్నాడంటే అతను ఎంత దార్శనికత, ఎంత సుదీర్ఘమైన ఆలోచన, ఎంత జాతీయ భావజాలం, ఎంత దేశం పట్ల ప్రేమో ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది.
అవును సార్. అర్థమవుతుంది.
కాబట్టి కొత్త సంవత్సరం రోజు book festival ఆయన వెళ్ళటమే కాకుండా, కొన్ని పుస్తకాలు కొనటే కాకుండా, ఇంకొకటి పునఃప్రచురణకు నోచుకొని పుస్తకాల్ని 2 కోట్లు ఖర్చు అయిద్దంటే దానిపై ఎక్కువ శాతం నేను కోటి రూపాయల దాకా నేను ఇస్తానంటాం అంటే ఎవరండి ఆయన?
అవును సార్.
ఎక్కడ ఎమ్మెల్యే కాకపోయినా 100 కోట్ల పైన దానాలు చేశాడు. ఎమ్మెల్యే అయిపోయి డిప్యూటీ సీఎం అయినా మళ్ళా 400 గ్రామాలకి 400 లక్షలు 4 కోట్లు ఇచ్చాడు.
నాలుగు 4 కోట్లు.
ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం కోటి రూపాయలు ఇచ్చాడు, 6.5 కోట్లు ఇచ్చాడు మేడం. ఎవరైనా మనం చూసామా? కోట్లు లక్షల కోట్లు సంపాదించుకోవటమే తప్పితే, ఇంకా రాజకీయాలు వచ్చి ఏం సంపాదించుకునే ఆలోచన తప్పితే, ఇంకా ప్రజలకు రోజు రోజుకి ఏం చేయాలన్న తపన ఆయనలో నేటి తరం రాజకీయాలకి మీరన్నట్టు కొత్త సంవత్సరంలో మొన్నటిదాకా హిందువులు కాపాడటానికి ఒక సేవియర్గా వచ్చాడు, ఒక సైనికుడిగా వచ్చాడు, నేనున్నాననే భరోసా. తర్వాత ఎన్డీఏకి ట్రబుల్ షూటర్ అయిపోయాడు. దేశవ్యాప్తంగా ఎక్కడ ఎలక్షన్స్ వచ్చినా ఈయనే కావాలనేది.
ఎక్కడ అవును.
మూడోది అతి ముఖ్యంగా యువత మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. యువత చెడు మార్గం వెళ్లకుండా మన భాష, మన సంస్కృతి, మన నుడికారం, ఆ అంటే అమ్మ, ఆ పదాలు వచ్చేది మేడం.
వెళ్ళకుండా. అవును
ఆ భాషని కాపాడుకోండి అంటున్నాడు. ఎందుకంటే ప్రపంచ తెలుగు మహాసభలు రేపు విజయవాడలో జరగబోతున్నాయి, దానికి కూడా ముఖ్య అతిథిగా ఈయన్ని పిలిచారంటే మరి దాన్ని బట్టి మండలి బుద్ధప్రసాద్ వెళ్ళి పిలిచాడంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
పిలుస్తుంది.
ఏదైనా కానీ ఇటువంటి వ్యక్తులు పరిపాలనలో ఉండటం, పరిపాలన భాగస్వామ్యం అవ్వటం నిజంగా మన తెలుగు ప్రజలు అదృష్టంగా భావించాలి.
అదృష్టం సార్.
ఎందుకంటే ఢిల్లీ నార్త్ ఇండియన్స్కి దక్షిణ భారతదేశం చిన్న చూపు. అటువంటి దక్షిణ భారతదేశంలో ఒక పివి నరసింహారావు 14 భాషల ద్వారా బహుభాష కోవిదుడు దేశాన్ని పరిపాలించాడు. మన్మోహన్ సింగ్ లాంటి ఆర్థికవేత్తలను పరిచయం చేశాడు. అటువంటి తర్వాత దక్షిణ భారతదేశాల నుంచి అంత ఔన్నత్యం గల వ్యక్తి ఒక pawan kalyan గారు కనపడతారు.
pawan kalyan గారు చెప్పవచ్చు సార్, pawan kalyan గారు అని.
డెఫినెట్గా రాబోయే అంటే ఆయన చేసే ప్రతి స్టెప్ కూడా రేపు మాపు 14 రోజులు ప్రతి నెల ఒక్కొక్క జిల్లాలో వెళ్ళి 14 రోజులు ప్రజల దగ్గర ఉండిపోతున్నాడు. ఇవన్నీ కూడా ఎవరు దేశం లేదు.
ఎవరు లేదు సార్, ఎవరు చేసిందే లేదు సార్ అలా.
కాబట్టి మనం ప్రత్యేకంగా నేటి తరం రాజకీయాలు కాకుండా నేను ఎప్పుడైతే అనుకుంటానండి, లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి చెప్తున్నా, pawan kalyan గారు గెలవలేదంటున్నారు కదా, దేశ రాజకీయాలు శాసిస్తాడని చెప్పాను, అది జరుగుతుంది.
మీరు చెప్పింది జరుగుతుంది సార్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, రాబోయే రోజుల్లో అనేక మంది రాజకీయ నాయకులు ఆయన స్ఫూర్తి, అనేక రాజకీయ పార్టీలు. ఇంకొకటి, భవిష్యత్తులో భావితరాల మన పిల్లలకి ఒక కేస్ స్టడీగా ఆయన లైఫ్ హిస్టరీ కూడా ఉండబోతుంది. అంటే దాన్ని బట్టి ప్రతి స్టెప్ ఏం తీసుకుంటున్నాడా, ప్రజల కోసం చేసే 13,336 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టాలన్న ఆలోచన 4.5 దశాబ్దాలుగా అనుభవం నాకే రాలేదు, పవన్కి వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే అది వరల్డ్ బుక్ రికార్డుకి ఎక్కిందంటే ఇంకా మనం ఇప్పుడు ఎప్పుడు రోడ్లు 5 సంవత్సరాలు అస్తవ్యస్తమైంది ఆంధ్రప్రదేశ్, రోడ్లు వచ్చేస్తున్నాయి.
అవును సార్. చంద్రబాబు గారు అన్నారు.
మన్య ప్రాంతాల్లో 7 దశాబ్దాలు దాటిన వెళ్ళిపోయిన వాళ్ళు లేరు, రోడ్లు లేవు. బాలింత కడుపుతో ఉన్న బాలిని
డోలీలతో, డోలీ సాయంతో.
తీసుకెళ్లే పరిస్థితి అంటే ఇంకా మనం స్వాతంత్రం వచ్చి ఏం ఉపయోగం అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి 100 కోట్లు విలువ చేసే రోడ్లు శాంక్షన్ చేయించారు. వాళ్ళ చూడండి ఎంత దార్శనికత, ఎంత దేశం పట్ల రాష్ట్రం పట్ల ఈ కమిట్మెంటో నేటి తరం యువతరం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, రాబోయే జనరేషన్ పిల్లలు కావచ్చు, pawan kalyan అనేది ఒక కేస్ స్టడీగా చదువుకోబోతాను.
చదువుకోవచ్చు. Thank you sir. మీరు ఇంత చెప్పిన దానిలో నాకు ఒక లైన్ చాలా నచ్చింది సార్. pawan kalyan గారు జస్ట్ పొలిటీషియన్ కాదు, he is a saviour. Sir thank you sir, thank you so much.